అడవి సోమన్పల్లి చెక్ డ్యాము పూర్తిగా దుద్దిళ్ల శ్రీధర్ గారు తన అనుచరులతో కూల్చేపించిన అని నిన్న ప్రెస్ మీట్ ద్వారా ఆయన ఒప్పుకున్నట్టుగా ఆయన ఉపన్యాసాన్ని వింటే మనకు పూర్తిగా అర్థమైంది. ఇక పోలీసులు, గవర్నమెంటు దీనికి ఇంకా ఎంక్వైరీ అవసరం లేదు. వారి మనుషులను అక్కడ సర్పంచ్తో సహా ఆ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులని విచారించి ఇంటరాగేషన్ చేస్తే అది తొందరనే ఎంక్వైరీ పూర్తయ్యేటట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఆయన మాటలనే నిన్న ఆయన ప్రెస్ మీట్లో చెప్పిండు.
శాసనసభలో ఇదే చెక్ డ్యామ్ కానీ, అదేవిధంగా ఖమ్మంపల్లిలో ఉన్న చెక్ డ్యామ్ కానీ, చిన్న హోదాలకు సంబంధించిన చెక్ డ్యామ్కి సంబంధించిన అంశం విషయంలో రైతులకు మేలు జరుగుతలేదు. ఈ చెక్ డ్యాములు ఎవరి గురించి కట్టిండ్రు, అశాస్త్రీయంగా కట్టిండ్రు అని స్పష్టంగా ఆనాడున్న ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా కూడా విచారణ జరపాలని ఆ రోజు కోరుకున్నాం. దాని ఫలితమే ఈ రోజు ఇక్కడ కనబడతా ఉన్నాయి, అక్కడ కనబడతా ఉంది. నాణ్యత లేకుండా చెక్ డ్యామ్ల నిర్మాణాలు ఎవరి ప్రమేయంతో, ఎవరి గురించి, ఎవరి ప్రోద్బలంతో, ఎవరి సహకారంతో, ఏ మాఫియాకు తోడ్పడాలని ఆలోచన చేసి కట్టిండ్రు, స్పష్టంగా అన్ని విషయాలు తప్పకుండా బయటకు వస్తాయి.
ఆయనే ఇవి అవసరం లేదు ఆ రోజే చెప్పినా అని చెప్పడానికి కారణం ఏంటంటే ఆయనకి ఇష్టం లేదు ఈ చెక్ డ్యాంలు ఉండడము. ఆయన భోజనం దొరికితే వాళ్ళు నాయకుల దగ్గరకు ఇంకొకరి దగ్గరకు ఆసరగా ఆశ్రయించడానికి వెళ్ళరు కనుక భోజనం దొరకకుండా ఉంచాలి సమాజానికి అనేది ఆయన ఆలోచన అనేది ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. ఆయన ఏమంటున్నాడు, ఇవి అవసరం లేదు అంటున్నాడు. ఇది మాఫియాకు కోసం కట్టిర్రు అంటున్నాడు. నిజంగా చెక్ డ్యాములు మాఫియా కోసం కడతారా, నీళ్ల కోసం కడతారా? అసలు మాఫియా కోసం కడితే మాఫియా కోసం కడితే నీళ్లుంటాయి అంతే కదా. ఒకవేళ ఈ నీళ్లుంటే నీళ్లను మాఫియా అమ్ముకోగలుగుతుందా? నీళ్లను దోసుకోగలుగుతారా? నీళ్ళని ఏం చేయగలుగుతారు? నీళ్లు పొలాలకు ఉపయోగపడతాయి, అక్కడ పిట్టలకు, ఆవులకు, పశువులకు ఉపయోగపడతాయి, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. నీళ్లుంటే ఇది కోసం. నీళ్లు లేకపోతే ఎవరికి ఉపయోగపడుతుంది? చెక్ డ్యామ్ లేకపోతే ఇసుక దోపిడీ చేసుకోవచ్చు, మాఫియా చేసుకోవచ్చు, దాని ద్వారా దోపిడీ చేసుకోవచ్చు. అంటే ఆయనే మాఫియా కోసం కట్టిరంటున్నాడు. అంటే ఎంత అవగాహన రాహిత్యంగా. నేను అందుకే ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను పదే పదే దండం పెట్టి అడుగుతున్నా, ఈయన ఎర్రగా ఉన్నాడని చూసి ఓట్లు వేస్తున్నారు తప్ప, ఈయన కులాన్ని చూసి ఓట్లు వేస్తున్నారు తప్ప, జ్ఞానం ఉన్న వ్యక్తి మాత్రం అసలే కాదు. మీకు దండం పెడతానా, ఎందుకు ఓట్లు వేస్తున్నారని వినయపూర్వకంగా అనేక సార్లు అడుగుతున్న మంత్రిని ప్రజల్ని. హైదరాబాద్లో ఉన్నటువంటి సోకాళ్ళు మేధావులు ఈయన చూసి ఓహో ఆహా అనేటోళ్లకు అర్థం కావాలి. చెక్ డ్యామ్ ఎవరికైనా అన్నం పెడుతుంది కానీ చెక్ డ్యామ్ మాఫియాకు ఉపయోగపడుతుందా? ఎంత అవగాహన. ఇవాళ వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా వచ్చి చూసిండు గజేంద్ర సింగ్ షెకావత్, ఖచ్చితంగా ఇది పేల్చి వేసిండ్రు అని చెప్తున్నాడు ఆయన. ఒకవేళ కూలిపోయి ఉంటే నీళ్ళు ఇట్లా వరద తాకితే ఇటువైపు పడాలి, కానీ అవి ఇటువైపు పడ్డాయి. ఎట్లా పడతాయి చెప్పండి? నీళ్ళకు ఉల్టా వైపు పడతాయా, మీదికి ఎక్కి పడతాయా, నీళ్ళ మీదకి పోతాయా? అంటే ఎంత అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు. ఈయనకన్నా ముందు మాట్లాడిన వాళ్ళు అక్కడ ఉన్న సర్పంచ్ ఇవి మాకు అవసరం లేదు, ఇవి ఎప్పటి నుంచో మేము వద్దంటున్నాం, ఇవి ఏం అవసరం ఇక్కడ అంటున్నాడు. చెక్ డ్యాములు వద్దన్న వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నారా? మరి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఎందుకు? ఈయన సోకాళ్ళు ఇల్లు చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పుకునే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఎందుకు మరి? అసలు చెక్ డ్యాములు గ్రౌండ్కు కింద ఉంటాయి, ఒడ్లపాలెం కూడా ఉండే. అది ఎంతైతే దాన్ని నీళ్ళు ఆపాలో అంతే ఆపి దాన్ని మత్స్య సంపద వినియోగించుకోవడానికి, పశువుల కోసం, పిట్టల కోసం, ఆహ్లాదకరమైన వాతావరణం కోసం, గ్రౌండ్ వాటర్ పెంచడానికి కోసం చెక్ డ్యాములు కడతారు. ఈయన అంటున్నాడు దీని ద్వారా పొలాలకు మాకేం లాభం జరగలేదు, పొలాలకు నష్టం. అక్కడ ఉన్న తెలివి తక్కువ దద్దమ్మ, వీనెంబడి తిరిగేటోళ్ళు అంతా తెలివి తక్కువ దద్దమ్మలే ఉంటారు. వీనికే తెలియలేదంటే వీనెంబడి తిరుగుతాడు ఎవరికైనా తెలివి ఉంటుందా? ఈ దద్దమ్మ తిరిగే వాళ్ళకి ఇంకా తెలివిలేని హీనులు వాళ్ళు చెక్ డ్యామ్ వలన మా పొలాలు మునుగుతున్నాయి అంటారు. పొలాలు చెక్ డ్యాముల వల్ల మునుగుతాయా? ఇది ఎక్కడన్నా జరిగిందా? ఇదే సోకాళ్ళు దద్దమ్మ దుద్దిళ్ల శ్రీధరు మంతిని బొక్కల వాళ్ళ చెక్ డ్యామ్ కూడా వద్దన్నాడు, దాని ద్వారా మంతిని మునిగిపోయింది అన్నాడు. ఇప్పటి వరకు రెండేళ్లలో ఆ చెక్ డ్యామ్ వలన నష్టం అవుతుందా, లాభం అవుతుందా, ఆ చెక్ డ్యామ్ ఉపయోగపడుతుందా లేదా అని ఈ తెలివి తక్కువ బేకూఫ్ ఇప్పటి వరకు దాని మీద ఎంక్వైరీ చేయించిండా? చేయించలేదు. అంటే ప్రతి దాన్ని ఎవరి మీదనో బురద జల్లాలే, దాని మీద మంట కాగాలి. ఈయన తత్వం గది. వీడా చదువుకున్నాడు, వీడా మాకు MLA. నిజంగా అసహ్యం వేస్తున్నది నాకు చూస్తుంటే. చెక్ డ్యామ్ అద్దన్న వాడు ఈ ప్రపంచంలో ఎక్కడా లేరు, ఎవరు లేరు. చెక్ డ్యామ్ ఉంటే ఎంత అద్భుతంగా నీళ్ళు ఆగి ఉన్నాయి చూడు. దొంగలు ఎవరు అసలు? దొంగలు చెక్ డ్యాములు కట్టిన వాళ్ళ దొంగన అంటారా, కూలగొట్టిన వాళ్ళు దొంగనా? ఎవడు మాఫియా?
కూలగొట్టినోడు మాఫియా అవుతాడా, కట్టినోడు మాఫియా అవుతాడు? ఇవాళ చెప్పాలి జవాబు దుద్దిళ్ల శ్రీధర్. అసలు నీ చదివేటి పోయిందిరా నాయన? నువ్వు ఎల్ఎల్బి అంటావు, నేను అదే హైదరాబాద్ యూనివర్సిటీ చదివినా అంటావు, నీ భార్య ఐఏఎస్, మీ అయ్య స్పీకరు, బుద్ధి ఉందా జ్ఞానం ఉందా? మాఫియా అంటాడు, ఎవరి కోసం కట్టిర్రు అంటాడు. రెండేళ్ళ ఏం బీకినావు నువ్వు? ఇది అన్నావు కదా ఆ రోజు నుంచి, అంటే దీంట్లో ఏమి లేదని నీకు తెలిసింది కదా. ఒకవేళ నువ్వు ఆ రోజే మా అసెంబ్లీలో మాట్లాడిన సోకాళ్ళు తెలివి కల్లా దద్దమ్మవి అయితే నువ్వు ఈ రెండేళ్ళ ఏం బీకినావు నువ్వు? ఇవాళ కూలిపోంగానే వచ్చి వాడు కూడా కొట్టిండు, వీళ్ళ కూడా ఇది మా క్వాలిటీ అని నువ్వే కూడా నిర్ధారించడానికి. అసలు నువ్వు ముందే ఇది ఏంటిది, ఇది క్వాలిటీ లేదంటున్నావు అంటే నువ్వే ముందు క్వాలిటీ లేదని వాళ్ళని ఇంప్లికేట్ చేస్తున్నావు అధికారులను. బిడ్డ ఇది క్వాలిటీ లేదని నువ్వు ఇవాళ రిపోర్ట్ అని భయపెట్టించినట్టేగా నువ్వు. ఇది మేము ఎంక్వైరీ చేస్తున్నాం, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేస్తాం, దీంట్లో ఎవ్వరి ప్రమేయం ఉండదు, అవసరం అనుకుంటే వేరే దగ్గర నుంచి వచ్చి ఇంజనీర్లను పెడతాం, ఏ మచ్చలేనటువంటి ఇంజనీర్లు తీసుకొచ్చి పెడతామని నువ్వు జవాబు చెప్పాలి, ప్రెస్కు చెప్పాలి. తెలివి ఉందా నీకు అసలు? అంటే నువ్వే చెప్తున్నావు ఇది క్వాలిటీ లేదని, ఇంకా ఏమి ఇస్తాడు అధికారిగా? నువ్వు మంత్రివి, ఆ దొంగ ముఖ్యమంత్రి గారిని ఎంబడి పక్కకు ఉండేటోనివి నువ్వు, ఇక నీకు ఎవడు నీకు ఉల్టా రిపోర్ట్ ఇస్తాడు ఇక్కడ? అంటే నువ్వే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు ముందే. నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇంకేం రిపోర్ట్ కాబడతావు? ఏమైనా అది చేస్తా ఇది మాట్లాడితే ఓ సోకాళ్ళు మాట్లాడితే ఎంటిక కూడా బీకలే మీరు రెండేళ్ళే. ఆడు రేవంత్ రెడ్డి గారు, నువ్వు బేకూఫ్ గారు, ఏం బీకలే మీరు రెండేళ్ళే? ఏం బీకిరు మీరు రెండేళ్ళే? ఏమైనా చేసిర్రు ఇప్పటి వరకు? దాన్ని ఎంక్వైరీ, దీన్ని ఎంక్వైరీ, ఏం ఎంక్వైరీ తీసిరు మీరు? ఏమైనా ఇండ్లు కూలగొట్టుడు పాపంగా నువ్వు నిజంగానే నువ్వు తెలివి కల్లోనివైతే గా కుర్రలింగ ఇల్లు ఒక గిరిజన బిడ్డది, ఒక ఎరుకల బిడ్డది, నువ్వే పర్మిషన్ ఇచ్చినావు, నువ్వే కూలగొట్టినావు. మీరు కూలగొట్టుడు తప్ప కట్టింది ఒకటి ఉందా? ఇప్పుడు సంవత్సరంలో మీరు 2 సంవత్సరాలలో మీరు కట్టింది ఉందా? అన్నం పెట్టిన చరిత్ర ఉందా మీకు? చెక్ డ్యామ్ దగ్గరికి పోయి ఇది క్వాలిటీ లేదని నువ్వే చెప్పబడింది. ఇక వాడు ఏం అధికారి ఇస్తాడు రిపోర్టు? షెకావత్ వచ్చి చెప్తున్నాడు ఢిల్లీ నుంచి, ఆయన వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా పేరున్నది, వీళ్ళకి దద్దమ్మ కాదు. అయ్య చచ్చిపోతే వచ్చి ఇక్కడ అందరినీ మోసం చేసి వీడెవ్వడు బతకద్దు, ఆకలితో ఉంటేనే నా కాళ్ళు మొక్కుంటూ తిరుగుతారు, ఆ తెలివి తక్కువ దద్దమ్మ లాయబడి చాలా మంది ఉన్నారని వాళ్ళని పట్టుకొని తిరుగుతున్నావు. నువ్వు ఎంక్వైరీ చేస్తా అంటున్నావు కదా, ఎంక్వైరీ ఎవరి మీద వేయాలి? ఇగో నీ తమ్ముడు దొంగతనాలు చేస్తున్నాడు, పాపం లక్షలు లక్షలు పెట్టి ఉద్యోగాలు అమ్ముకుంటాడు అక్కడ మెడికల్ కాలేజీలో. ఇప్పుడు దొంగను పెట్టుకొని, ఈ దొంగను పెట్టుకొని మెడికల్ కాలేజీలలో 5-5 లక్షలు 10-10 లక్షలకు సీట్లు అమ్ముకుంటు. వీని మీద నీ జోకర్ తమ్ముడు, వీడు మాఫియా, వీడు పక్కకున్నోడు, వీడు దొంగ, ఈ దొంగకు వీడు బినామీ, ఈ బినామీ కంపెనీలు నడిపిస్తున్నాడు. మెడికల్ కాలేజీలో పేపర్లలో వస్తుంది, మేము కాదు రాసింది, హైదరాబాద్ నుంచి రాసారు. రాయి, దీని మీద ఎంక్వైరీ ఏత్తవా? దీని మీద నువ్వు గొప్పనివే కదా, నీ కుటుంబం చాలా గొప్పది కదా, మాలాంటి వాళ్ళని మా తిట్లు తిట్టిపిస్తావు కదా దొంగ యూట్యూబ్ ఛానల్ పెట్టి.
అన్పార్లమెంటరీ వర్డ్. అమ్మను పెళ్ళాన్ని తిడుతున్నారు కదా నీకు సంబంధించిన మనుషులు యూట్యూబ్లు పెట్టి. ఏ జోకర్ గారి మీద ఇగో మేము రాయలేదు, ఇదిగో పేపర్ రాసింది రాయ్, ఆంధ్ర జ్యోతి పేపర్ రాసింది. ఏ ఎంక్వైరీ ఏ వెంట్రుకలు వీకారు మీరు? నీ రేవంత్ రెడ్డి ఓసారేమో కాళేశ్వరం అన్నాడు, ఓసారేమో ఈ రేస్ కార్ అన్నాడు. నువ్వు అది విజిలెన్స్ ఎత్తా, ఇది విజిలెన్స్, నీ ముఖం వేసినావు ఇప్పటి వరకు. నువ్వు అన్నము పెట్టవు, అడక్క తిననీయవు. నువ్వు దొంగ, నీ అంత దొంగ ఈ ప్రపంచంలో లేడు, మరి ఈ భారతదేశంలో లేడు. నీ ఎర్రగా నీ కులాన్ని నీ రంగును చూసి నీకు ఓటేసుడు తప్ప నీకు కనీసం తెలియలేదు, దద్దమ్మవు నువ్వు. ఎవడని చెక్ డ్యామ్ వద్దంటాడా? చెక్ డ్యామును ఇసుక కోసమే కూలగొట్టిరు కాంగ్రెస్ వాళ్ళు పక్కా. ఈ బొక్కల గురించి మాట్లాడిన ప్రెస్ వాళ్ళందరూ తెలుసుగా, అక్కడ ఫ్లడ్ వచ్చినప్పుడు మంతిన్లో ఈ చెక్ డ్యామ్ వాళ్ళని నీళ్ళు వచ్చినాయి, ఇదే దద్దమ్మ, చదువుకున్న దద్దమ్మ అన్నాడు కదా. మరి బొక్కలవాగు చెక్ డ్యామ్ అవసరమా? దాని వల్ల ఊరు మునిగిపోతుందా? చెప్పవా, తీ బయటికి తీ. ఏం పీకుతున్నావు నువ్వు? నీ చేతులు ఉన్నది కదా రాజ్యము, నీ చేతిలో చెప్తేనే అడలు రాలిపోతుంది కదా. ఏమనంటే కేసులు పెట్టించుడు, రౌడీ షీట్లు ఓపెన్ చేసుడు. నీ మీద కూడా పక్కా రౌడీ షీట్ ఓపెన్ చేపిస్తా బిడ్డ, ఆ రోజు వస్తుంది. పుట్టమధు గారు ఆషామాషిగా పోతాడు, వీడిని ఏదో చేసి అంతమొందిస్తా, కేసులు పెడతా అని అనుకుంటున్నావు కదా. ఈ సమాజం కళ్ళు తెరిచే వరకు, ఈ సమాజం కళ్ళు తెరిచే వరకు పుట్టమధు విస్మరించడు, విస్మరించడు, విస్మరించడు. ఖచ్చితంగా నీ మీద రౌడీ షీట్, నీ తమ్ముని మీద రౌడీ షీట్ పెట్టిస్తా. నువ్వు ఈ రౌడీ షీట్లు ఆపకుండా ఈ పోలీసులను వాడుకొని అరాచకాలు చేసి సమాజానికి ఏ ఒక్క సాయం చేయకుండా 2 సంవత్సరాలైంది ఏ ఒక్క ఇద్దరు బిడ్డలకు ఉద్యోగం పెట్టియకుండా, ఏ ఒక్క ఇద్దరు బిడ్డలకు ఇండ్లు కట్టియకుండా, ఏ ఈ నియోజకవర్గంలో కనీసం తట్టెడు మట్టి పోయకుండా నువ్వు మంచోనిగా చలామణి అవుతున్నావు కదా. నీ మంచితనం ఏందో, నీ దొంగతనం ఏందో ఈ సమాజం ముందర పెడతా. ఇవాళ కాకపోతే రేపు నేను చనిపోయినా కూడా నా ఎమ్మడున్న నా వారసులను బయట పెట్టేటట్టు వీళ్ళని చైతన్యవంతులను చేస్తా నేను. కనుక చెక్ డ్యామ్ కూల్చిన దానికి నువ్వే ఒప్పుకున్నావు, ఇది నాణ్యత లేదని నువ్వే వాళ్ళతో ఇన్ఫ్లేట్ చేసే ప్రయత్నం చేస్తున్నావు. ఈ ఎంక్వైరీ కూడా ఇది నిష్పక్షపాతంగా జరగదు, ఎందుకంటే ఇది విజిలెన్స్ లో ఎంక్వైరీ, ఇది క్వాలిటీ లేదని నువ్వే చెప్పినావు. ఎవడిస్తాడు నీకు ఉల్టా అధికారి రిపోర్టు? నీకు ఇచ్చే ఆస్కారమే లేదు. కనుక ఖచ్చితంగా దుద్దిళ్ల శ్రీధర్ మనుషుల మీద దుద్దిల్ల శ్రీధర్ను కలిపి నిజంగానే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కేసులు పెట్టాలి. ఇంకా మేము భయపెట్టించే ప్రభుత్వం ఆ రోజే చెప్పినాం, ఏం బీకినావు ఆ రోజు చెప్తే? మరి ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడినావు కదా నువ్వు, ఆ రోజు మంత్రిని బొక్కలవాక్కడ మాట్లాడినావు కదా, ఎందుకు ఎంక్వైరీ చేయలేదు, ఎందుకు రిపోర్ట్ తీసుకురాలేదు? ఏమీ లేదని నీకు తెలుసు. ఇవాళ కూలగొట్టి మంచిగా ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా నీళ్లు నిలిచి ఉంటుంటే నువ్వు కళ్ళెర్ర చేసుకున్నావు.
ఆడ MLA క్వార్టర్ మేము కడితే ఆడ మా శిలాఫలకాలు వీకెత్తావు. అక్కడ ప్రగతి భవన్ కాడ కేసీఆర్ ఉన్నాయి, ఆయన శిలాఫలకాలు వీకేస్తారు. మీరు మా పేర్లు చెరిపేయడానికి తప్ప మీరు ఈ సమాజానికి అన్నం పెట్టడానికి మీరు పనిచేస్తలేరు. కనుక దుద్దిళ్ల శ్రీధర్ తస్మత్ జాగ్రత్త. ఈ రౌడీ షీట్లు, ఈ కేసులు, ఈ ఊకదంపుడు పోలీసు వాళ్ళు, వాళ్ళకు కూడా పదే పదే చెప్తున్నాం. వాళ్ళు మారుతలేరు, కొంతమంది మారిండ్రు, కొంతమంది మారుతలేరు. వాళ్ళకు కూడా చెప్తున్నాం, తస్మత్ జాగ్రత్త బిడ్డలారా. మా మీద కేసు అయితే మా అంటే 4 రోజులు పోయేస్తాం, కానీ మీ మీద కేసు అయితే మీ ఉద్యోగాలు పోతే మీ పిల్లలు రోడ్ల మీద పడతారు. ఈ దొంగ శ్రీధర్ గాని కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు కూడా బాగుపడలేదు. నిన్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా చూసి ప్రజలు. ఖచ్చితంగా చేస్తున్నాం. ఇగో నీకు చిత్తశుద్ధి ఉంటే, నీ కుటుంబమే నీతివంతమైన కుటుంబమై ఉంటే, నీ తమ్ముని పేరు మీద ఉన్న దొంగ కంపెనీలన్నీ బయట పెట్టు, మంతిని చర్చ పెట్టు మంతిన్లో. ఇగో వీ దొంగంతో వంట కాగుతున్నాడు, 5-5 లక్షలు 10-10 లక్షలకు ఉద్యోగాలు అమ్ముకుంటున్నాడు మెడికల్ కాలేజ్. పెట్టు, ఎంక్వైరీ పెట్టు, పెడతావా? అన్ని అట్టుగానే చెప్పుడు, ప్రెస్ వాళ్ళ మీద గాంభీర్యంగా మాట్లాడు. నీకు డబ్బా భజన బ్యాచ్, నీకు హైదరాబాద్లో బ్యాచ్, కరీంనగర్లో బ్యాచ్, మంతిన్లో బానిస బ్యాచ్. ఈ బానిసలు పట్టుకునే కదా నువ్వు వెళ్తున్నావు. ఎన్ని రోజులు వెళ్తగలుగుతారు? మంచి మంచి రాజులే రాజ్యాలే వేరే. చైతన్యవంతం అవుతారు ప్రజలు. ఈ నియోజకవర్గంలో నీ కులాన్ని, నీ రూపాన్ని చూసి మోసపోతున్నారు. నీ కులం యొక్క నీతి, నీ నీతి కూడా నేను చెప్తా. ఎవరు బాధపడ్డా బాధపడకపోయినా, ఎవరికి ఇష్టమైన ఇష్టం కాకపోయినా నీ కుటుంబం నీతి చెప్పాల్సిన అవసరం ఉన్నది ఈ సమాజానికి. నువ్వు వాడుకుంటున్నావు, 24 నెలలు దాటిపోయింది, 24 పైసల పని చేయలే నువ్వు. కనుక ఖచ్చితంగా ఏదో చేసి, ఏదో మాయ చేసి, మాయా మచ్చింద్ర చేసి అట్టిగానే వెళ్ళిపోతా అని నువ్వు అనుకుంటున్నావు బిడ్డ. నీ కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని ముక్కు నేలకు రాపిచ్చే రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే మా నీతి ఉన్నది, నిజాయితీ ఉంది. ఈ సమాజం కోసం అనునిత్యం నీలాగా చిన్న కాళేశ్వరం మీటింగ్ పెట్టి ఈ పనులు చేయకండి, మీకు పనులు చేస్తే మాకు పేరు రాదు, మళ్ళీ మాకు మేము వచ్చేదాకా అట్నే ఉండాలి. అరే దద్దమ్మ, నిన్న మాట్లాడుతున్నావు కదా నువ్వు, ఏమంటున్నావు? ఈ చెక్ డ్యామ్ వల్ల మాకు నీళ్ళు రాలేదు, కాళేశ్వరం వల్ల, నీ చిన్న కాళేశ్వరం వల్ల ఎవరికి నీళ్ళు వచ్చినాయా? ఆ రోజు 6 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉన్నావు కదా, 2008 నుంచి 2014 వరకు, ఇది 8 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉన్నావు కదా, 7 ఏళ్ళు ఏం చేసినావు మరి చిన్న కాళేశ్వరం? 2 ఏళ్ళ నువ్వు మంత్రిగా ఓని మాట్లాడినావా, సంవత్సరంలో ఈ చిన్న కాళేశ్వరాన్ని పూర్తి చేస్తా అని పాడినావు కదరా నాయన. ఏదేదో నీ చిన్న కాళేశ్వరం తట్టెడు మట్టి తీస్తలేవు, తల వంచుకో, ముక్కు భూమికి రాయి. నీ మాటలు ఏమైనా అర్థమైతలేదు అనుకుంటున్నావు, నేను ఏది చెప్తే అది వింటారనుకుంటున్నావు నువ్వు, నీ అహంకారం అది. ప్రజాస్వామ్యాన్ని ఒకవేళ గౌరవించినట్టుంటే ఇవన్నిటికి జవాబు చెప్పాలి. నేను పుట్టమధు గారిని గుర్తించా, వాడు MLA అంటే నాకు సంబంధం లేదు. అరే నిన్ను కూడా ఎవరు గుర్తించారా నాయన? ప్రజాస్వామ్యంలో వార్డు మెంబర్ నుంచి ప్రధాని వరకు ఖచ్చితంగా గౌరవించబడాల్సిందే. అది నువ్వు మా బాబాసాహెబ్ అంబేద్కర్ గౌరవించి ఉండి ఉంటే అటువంటి మాటలు అనవు.
కనుక చెప్తున్నాం, ఆవేశపూరితంగా ఆందోళనగా ఈ సమాజం కోసం అనునిత్యం పనిచేస్తాం. నీ మెడలు వంచుతాం. నువ్వు ఏదైతే ఇప్పుడు మేము మా ఒత్తిడికి ఏమేం చేస్తున్నావో అది మళ్ళీ ఒక ప్రెస్ మీట్లో పెడతాం. ఏం చేయాల్సి ఉందో అనునిత్యం నిన్ను వెంటాడతాం. ఈ సమాజం మేలు జరగాలి. ఒక్క క్షణం మేము వృధా చేసినా, ఒక్క క్షణం మా స్వార్థం కోసం ఆలోచించినా ఈ సమాజం బాగుపడదు, అది మాకు తెలుసు. 78 సంవత్సరాలలో, 78 సంవత్సరాల స్వతంత్రంలో ఇంకా మేము పెన్షన్ కోసం, ఇల్లు కోసం అడక తింటున్నామంటే కారణం నీలాంటి దుర్మార్గులు పరిపాలించారు కనుకనే మాకు ఈ దుస్థితి ఉన్నది. ఆ విషయాన్ని సమాజం తెలియజేస్తాం. కనుక నేను విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయింది, క్వాలిటీ లేదు, నువ్వెవర్రా చెప్తానికి? నువ్వు చెప్పినాక వాడిని ఏమన్నట్టే కదా క్వాలిటీ లేదని, వాడిని ముందే నువ్వు ఇన్ఫ్లేట్ చేసినట్టే. కనుక ఇది ఖచ్చితంగా దుద్దిళ్ల శ్రీధర్ కుట్ర ఉన్నది. దీని మీద ఎంక్వైరీ అవసరం లేదు, కేసులు పెట్టాలి, వాళ్ళని పంపించాలి. ఇది ఓన్లీ ఇసుక మాఫియా కోసమే గొడవడ్డారు. 2 రోజుల్లో బంద్ చేస్తారనగా వీడే సోకాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2 రోజులలో నేను ఈ ఇసుకను బంద్ చేస్తా, ఇది తాత ముత్తాతలు ఆస్తి అన్నావు కదా నాయన, ఏమైంది? నీ తాత ముత్తాత ఇక్కడ పుట్టలేదు కనుకనే కదా నీకు ఆ బాధ లేదు. మా తాత ముత్తాతలు పుట్టిర్రు అన్నావు కదా, మేము పుట్టిన అన్నావు కదా, నువ్వు పుట్టలేదు అన్నావు కదా, ఆపు మరి మా ఇసుక ఎందుకు ఆపుతలేవు? ఇసుక దోసుకోవాలి, ఆడు 20, 20, 30, 30 లక్షలు పెట్టిర్రు వీరి మనుషులు. ఇప్పుడు అది సంపాదించాలి, దానికోసం చెక్ డ్యామ్ ఉండొద్దు. కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి పాపం అక్కడ రైతులకి. చేపలు పట్టుకొని బతికిన వాళ్ళు దాదాపు 200 మంది బతికిరు. రోజుకు 1000 రూపాయలు సంపాదించారు. రోజుకు 1000 రూపాయలు సోమన్పల్లి సంపాదించిండంటే వాడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసిన దానికన్నా ఎక్కువ. మీరు అర్థం చేసుకోవాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగానికి 1,00,000 రూపాయలు అమెరికాలో వస్తే 10,000 మిగులుతాయి. ఇక్కడ సోమన్పల్లిలో 30,000 ఒకవేళ వస్తే 25,000 మిగులుతాయి, 5,000 కూడా ఖర్చు కావు. ఈ జ్ఞానం నీకు లేదు కనుక చెప్తున్నాం, ఖచ్చితంగా నువ్వు ఏది షెకావత్ కన్నా, రాజేంద్ర సింగ్ షెకావత్ కన్నా గొప్ప కాదు. ఆయనే వచ్చి చెప్పిండు. ఇప్పటికైనా మేలుకొలవాలి. ఈ సోకాళ్ళు సొల్లు ప్రెస్ మీట్లు ప్రెస్ వాళ్ళు కూడా అడగాలి కొన్ని, ఎట్లా అయింది సార్ ఏందని మీరు అడుగుతలేరు, భయపడుతున్నారు. మీరు ఈ వృత్తులకు ఈ సమాజం కోసం 4 స్తంభాలని గొప్పగా మన రాజ్యాంగంలో చెప్పుకున్నాం. ఏ పోలీసు, ఏ పోలీస్ ప్రెస్, ఏ పొలిటికల్, ఏ బ్యూరోక్రసీ అని అయితే అనుకున్నామో ఆ వాళ్ళు కూడా చిత్తశుద్ధితో పనిచేయాలి. మీరు ఖచ్చితంగా అడగాలి, నేను తప్పు చేశాను అని అడగాలి. నీ ఇది ఆరోపణ వచ్చింది, ఎందుకు వచ్చింది చెప్పు, దీని జవాబు చెప్పని నిలదీయాలి మీరు. అక్కడ కేసీఆర్ అడుగుతున్నారు, రేవంత్ రెడ్డి అడుగుతారు, ఇక్కడ ఈ సొల్లుగాని అడుగుతలేరు మీరు. ఈ సొల్లుగాని ఎందుకు అడగద్దు? ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు మీరు ప్రెస్ రిపోర్టర్లు, వాళ్ళ ఎక్కడి నుంచి అద్దెకొచ్చిన వాళ్ళు కాదు మీరు. ఈ సమాజం బాగుపడాలని మాకన్నా ఎక్కువ తపన మీకుండాలి. మీరు బయటికి 24 గంటలు కష్టపడి పనిచేస్తున్నారు మీరు. కనుక మీరు కూడా ప్రశ్నించాలి. ప్రశ్నించకపోతే ఈ సమాజం బాగుపడదు. ఈ సమాజంలో మీరు మనందరం కూడా భాగస్వాములం. దుద్దిళ్ల శ్రీధర్ కాదు, ఇక్కడ పుట్టలేదు, పెరగలేదు, సంబంధం లేదు, అవ్వగారు లేరు, అత్తగారు లేరు, ఏ కుటుంబం లేదు ఆయనకి ఇక్కడ. అందుకే ఇక్కడ సంబంధం లేదు ఆయన. మా సంబంధం, మన సంబంధం ఇక్కడ ఈ మట్టిలో పుట్టి, మట్టిలో పెరిగి, ఈ మట్టిలో కలిసిపోయే వాళ్ళం మనం అందరం. కనుక మీరు కూడా ప్రశ్నించాలి. 24 నెలల్లో 24 పైసల పనిచేయని ఎమ్మెల్యేలు ఎందుకు నిలదీయద్దో మీరు మీ ఆత్మ విమర్శ మీరు చేసుకోండి.
చేసుకోకపోతే ఈ సమాజం బాగుపడదు. మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? ఏమైనా ఒక ఇండస్ట్రీ వచ్చిందా? ఒక ప్రాజెక్ట్ వచ్చిందా? ఎవరికైనా 4 ఇల్లు కట్టించిర్రా? సోమన్పల్లి ఒక ఎస్సీ పిల్లగాడు 40 ఇల్లు కట్టించారు, నేతకాని పిల్లగాడు. ఆయన పేరు ఏదో మాజీ సర్పంచ్ మదా ఏదో బాపు. మరి ఈ సోకాళ్ళు ఈ దద్దమ్మ అమెరికా పోయి చెప్పచ్చు మీరు సొంత ఊర్లలో సేవ చేయాలని. ధన్వాడలో 4 ఇల్లు ఈ జోకర్ గాడు ఏమైనా 4 ఇల్లు మొదలుపెట్టినా దుద్దిళ్ల సీను, వాని మీద కేసులు పెట్టు, వీని మీద కేసులు పెట్టు, ఎస్ఐని తిట్టు, సిఐని తిట్టు, ఏసీబీని తిట్టు, ఎవడన్నా అరే అనకపోతే ఏ ఆయన అరే అంటలేవట అని రోకలు ఎక్కి అని వాడు అక్కడి నుంచి ఆదేశాలు ఇచ్చుడు. అదే 4 ఇల్లు కట్టించడంలో చూపిస్తలేరు వీళ్ళు. ఇవన్నీ కూడా మీరు నిలదీయండి దయచేసి. ఈ మట్టిలో పుట్టిన మనం అందరం ఈ సమాజం బాగుపడాలని మనం కోరుకొని, నేను రాజకీయంలో కావచ్చు, మీరు పత్రికా రంగంలో కావచ్చు, మనం వచ్చిన వాళ్ళం ఉండొచ్చు. మన వెనుక కొన్ని చిన్నగా అదో ఇదో ఓ మచ్చ ఉండొచ్చు, కానీ 99% ఈ సమాజం కోసం బతుకున్నారు. అది పత్రికా విలేకరులు కావచ్చు, అది ప్రజా పొలిటికల్ లీడర్లే కావచ్చు. కనుక దయచేసి ఆలోచించండి. ఇటువంటి సొల్లు గార్చేటప్పుడు నిలదీయండి మీరు కూడా. వాడు మంత్రి అయినా, వాడు ఎమ్మెల్యే అయినా, పుట్ట మదైనా, ఈ మట్టిలో ప్రతి మనిషి ఒక్కడే. ఆ రోజు చెప్పిండు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్, ఈ మట్టిలో పుట్టిన ప్రతి ఒక్కనికి ఒకటే ఓటు. పుట్టమధుకు 4 ఓట్లు, దుద్దిళ్ల శ్రీధర్కు 10 ఓట్లు లేవు. పొల్లాల విజయ్ కుమార్కు 4 ఓట్లు లేవు. కొమరవెల్లి విజయ్ కుమార్, వొల్లాల సత్యనారాయణకు 4 ఓట్లు లేవు. కోట్లీశ్వరులు వాళ్ళకి 4 ఉన్నాయా? అందరికి ఒకటే ఓటు. కనుక అందరం మనుషులమే. ఆ తత్వం రావాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అప్పుడప్పుడు మీరు చేసే పనులు కూడా ఈ మధ్యలో ఒకటి చూపిస్తాం. మీరు ఇంతకుముందు మంచిగా రాసేది, అరే ఇక్కడికి ఇది జరగాలని రాసేది, రాత్తలేరు.